శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. డిసెంబర్ 2024 తులారాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ మాసంలో చాలా చాలా అనుకూలంగా ఉంది. ఈ నెల మధ్య భాగంలో మధ్యస్థంగా ఉంటుంది. కేతువు 12వ ఇంట్లో ఉండి ప్రతికూల స్థానంలో ఉన్నాడు కాబట్టి మీ ఇంట్లో గొడవలు వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. కొంచెం కోపం తగ్గించుకోవడం ద్వారా సానుకూలమైన వాతావరణం పొందగలరు. అలాగే కుజుడి యొక్క తిరోగమన ప్రక్రియ అనేది మీ వ్యక్తిగత జీవితం, ఆర్థిక జీవితంలో హెచ్చుతగ్గుల్ని సూచిస్తోంది. జీవన శైలి మరియు కుటుంబ జీవితంలో మార్పులు అనేక రకాలుగా ఏర్పడబోతున్నాయి. మీ జీవితంలో అభివృద్ధి అనేది మితంగా ఉంటుంది. కెరీర్ సంబంధించిన గ్రహం శని కాబట్టి ఈ నెల మీకు అనుకూలంగా లేదు కాబట్టి ఒత్తిడి ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. ఆలోచించి తెలివితేటలు ఉపయోగించి పనులు మొదలు పెడితే ఎంతైనా మంచిది. చంద్రుడి యొక్క స్థానం కూడా కొంచెం బాలేదు కాబట్టి మీరు చంద్రుడి పట్ల కూడా ఆలోచించి సోమవారం రోజు తెల్లని వస్త్రం కానీ, చక్కెర కానీ, విభూది కానీ లేదా పాలు కానీ శివయ్యకు ఇవ్వడం ద్వారా చాలా సానుకూలమైన వాతావరణం ఏర్పడబోతుందనే చెప్పాలి. మీ జీవితంలో ఓదార్పు మరియు సంతోషాన్ని పొందడానికి, మీ యొక్క దిగులు అన్నీ పోగొట్టుకోవడానికి ఇది గొప్ప మాసంగా చెప్పవచ్చు. ఎందుకంటే అందరి గురించి తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరి గురించి మీ జీవితంలో ఏర్పడిన బంధుమిత్రులు కానీ, మీకు శ్రద్ధ చూపిస్తూ మాట్లాడుతున్న వ్యక్తుల యొక్క గురించి కానీ ప్రతి ఒక్కటి మీకు తెలియపడుతుంది. అన్నీ ఆలోచించి ప్రతి ఒక్కరి నిజస్వరూపాలు తెలుసుకుంటారు కాబట్టి మీరు ముందుకు వెళ్లేందుకు ఇది చాలా మంచి మాసంగా చెప్పవచ్చు. ఎవరి మంచివారో ఎవరి చెడ్డవారో తెలుసుకొని అప్రమత్తం అవుతారు కాబట్టి ఆసక్తికరంగా ఉంటుంది మీ జీవితం. ఆధ్యాత్మిక విషయాల పట్ల చింతన పెరుగుతుంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు చేయాలని ఆలోచిస్తారు. ఖర్చు అనేది తక్కువ పెట్టుకుంటారు. ధైర్యాన్ని పరీక్షించుకుంటారు. చాలా చాలా విషయాల్లో ముందు వెనుక ఆలోచించుకొని అడుగు పెడతారు. ప్రతి ఒక్కరిని ఎట్లా మాట్లాడాలో అలా మాట్లాడి అందరి నోర్లు మూపిస్తారు. ప్రతి ఒక్కరితోనూ సానుకూలంగా ఉండి మీ పని అయితే చేయించుకుంటారు తెలివిగా. ఇదైతే బాగుంది కాబట్టి ప్రతిరోజు మీరైతే లలిత సహస్రనామాలు చదవడం ద్వారా మీ కెరీర్ పరంగా వచ్చే అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారి మీ కెరీర్ ముందుకు వెళ్ళడానికి, మీరు స్థిరత్వం పొందడానికి ఆ లలితమ్మ యొక్క అనుగ్రహం పొందాలని, ఆ పొందడం కోసమే సహస్రనామాలు చదువుకుంటూ అమ్మను ఆరాధించడం ద్వారా మీకు సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుందనే చెప్పాలి. ధన్యవాదములు.